హలో అండి, welcome to my channel. Karthika మాసం అయిపోయిన దగ్గర నుంచి ఫిష్ తినాలని అనుకుంటే నాకు ఇప్పటికి దొరికింది. ఒక 1 kg fish తెచ్చుకున్నాను. ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక 1 kg fish అనేది తీసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ కట్ చేయించుకుని తెచ్చుకున్నాను. ఒక స్పూన్ నిమ్మరసం, కొంచెం ఉప్పు వేసేసి బాగా వాష్ చేస్తే ఆ నీచు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. సరే అండి, కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను, సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. గసగసాలు నానబెట్టి గ్రైండ్ చేసుకున్నాను. ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇంకా చింతపండు పులుసుని గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మా ఇంట్లో అయితే అందరూ చికెన్ లవర్స్ అండి, నాకు మాత్రం ఫిష్ అంటే చాలా ఇష్టం. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాం. ఒక 2 ఉల్లిపాయ ముక్కలు వేసి వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. పచ్చిమిర్చి నిలువుగా చీరుకున్నాం కదా, అవి కూడా వేస్తున్నాను. కొంతమంది ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే స్వీట్నెస్ వస్తుంది ఫిష్ కర్రీలో అలా చెప్తూ ఉంటారు కదా. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేయకోకుండా చేస్తే మాత్రమే అలా వస్తుంది. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే అలా రాదండి ఆ స్వీట్నెస్ అనేది. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను ఈవెన్గా ఫ్రై అవ్వడానికి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా కదుపుతూ ఉండాలి. మాడిపోతే కూర ఫ్లేవరే మారిపోతుంది. చూసారా, ఇలా చాలండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుందాం. నేను 2 స్పూన్స్ వేసాను. అసలేది మాది కృష్ణా జిల్లా, దివిసీమ ఏరియాలో ఉండి ఉండి ఫిష్ కర్రీ అంటేనే ఒక ఎమోషన్ అండి నాకైతే. మీరేమంటారు? ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఉప్పు పసుపు వేసి ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు గరిటె తీసుకొని అంచుల పక్క నుంచి కూడా నిదానంగా కదుపుతూ మొత్తం కలుపుకోవాలి. లేదంటే చక్కగా ఒక క్లాత్ తీసేసుకొని ఇలా పైకి ఎగరేస్తూ కలుపుకోండి. గరిటె పెట్టి తిప్పేస్తే మొత్తం పప్పులా అయిపోతుంది, ముక్కలు చెదిరిపోతాయి అన్నమాట.
ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి కాబట్టి అలా కలుపుకోవాలి. గసగసాలు నానబెట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేస్తున్నాను ఇప్పుడు. మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అట్లా వదిలేద్దాం. ఇప్పుడు చూద్దామండి, 10 మినిట్స్ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే అడుగున మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, అడుగు పట్టేస్తుంది. హడావుడిగా ఏదో పరుగులు పెట్టుకుంటూ కాకుండా కాస్త ఓపికగా చేయండి, కర్రీ మాత్రం సూపర్గా వస్తుంది. ఎప్పుడు కూడా అంచుల పక్క నుంచి కూడా తిప్పాలి. మొత్తం ఇలాగా కలిగి తిప్పేస్తే ముక్కలన్నీ చెదిరిపోతాయి. అలా ఉంటే అస్సలు తినడానికి బాగోదండి ఫిష్ కర్రీ అయితే. వాటర్ అంతా ఇంకిపోయింది దానిలోది. ఇంకొక 5 మినిట్స్ ఉంచుదాము, మూత పెట్టేద్దాం. వీక్లీ ఒక్కసారైనా ఫిష్ కర్రీని తింటూ ఉండండి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. ఓకే అండి, ఇప్పుడు కారం వేసేద్దాం. నేను 2-3 స్పూన్స్ అనేది వేసుకుంటున్నాను. మీ కారం ఘాటుని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టాలి. క్లాత్ పట్టుకుని అలా గుండ్రంగా తిప్పుతూ ఇలా కదుపుతూ కనుక ఉంటే మధ్యలో అడుగు పట్టకుండా ఉంటుంది. చింతపండు పులుసు మనం తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేద్దామండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసి పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. పెద్ద చేపలే కష్టం అండి మేమున్న చోట్ల అయితే, ఇంకా చిన్న చేపల సంగతి అంటారా, అసలే దొరకవు. సండే వచ్చిందంటే ఫిష్ కోసం నేనైతే తంటాలు పడతాను అనుకోండి. మా ఇంట్లో అయితే అందరూ చికెన్ లవర్స్, బట్ నాకు మాత్రం ఫిష్ అంటే చాలా ఇష్టం. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకుందామండి. 5 మినిట్స్ అయిపోయింది, చూద్దాము. ఓకే, ఇప్పుడు కొంచెం లైట్గా ఆయిల్ తేలుతూ ఉంది కదా, చూసారా? ఈ థిక్గా ఉన్న గ్రేవీ లాగా ఎలా వచ్చిందో. ఇది మనం గసగసాల పేస్ట్ వేసి చేసాం కదండి, అందుకని మంచి కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. గసగసాలు లేదు అంటే కనుక మీరు బాదం పప్పులైనా సరే నానబెట్టి వేసుకోవచ్చు, పొట్టు తీసేసి గ్రైండ్ చేసి చక్కగా. ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు కారం అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోండి.
ఇలా చాలండి, ఎందుకంటే ఇంకా థిక్గా అయిపోతుంది చల్లారేటప్పటికి. సూపర్గా ఉంది చూసారా. ఇలా మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ముక్కలకి ఉప్పు పులుపు అన్నీ కూడా పట్టి చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకుందామండి ఇప్పుడు. అంతేనండి, చాలా సింపుల్గా ఉండే ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది చూసారా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు చెప్పండి. Thank you.